దేవుడు మనకిచ్చిన వనరులు ఎందుకు ప్రభువా నాకు కొంతే ఇచ్చావు, ఎందుకు ప్రభువా నాకు తట్టుకోలేనంత ఒత్తిడి పెట్టావు, ఎందుకు ప్రభువా చాలీ చాలని జీతం ఇచ్చావు, ఎందుకు ప్రభువా చిన్న ఇల్లు ఇరికిరికి ఇరికిరికిచ్చి ఇల్లు ఇచ్చావు, ఎందుకు ప్రభువా చిన్న ఇరికించి కారు ఇచ్చావు, లేకపోతే కారు లేకుండా బైక్లో కష్టపడేటట్టు చేసావు, ఎందుకు ప్రభువా అని చాలాసార్లు మనము దేవుణ్ణి నిందిస్తూ ఉంటాం. కానీ ప్రభువు రాస్తున్న, ప్రభు మనతో మాట్లాడుతున్న సత్యం ఏంటంటే, చాలాసార్లు అక్కడ ఐదు రొట్టెలు రెండు చేపల నుంచి మాట్లాడుతూ ఉంటే శిష్యుడు అంటాడు, అయ్యా ఇవి ఎంత మాత్రమో సరిపోవయ్యా, these are insufficient. Always we keep on cribbing about this. We always keep doubting about the threshold that God decides in our life. Never doubt your resources when you have the source that is God with you. చాలాసార్లు మనం ఎంత భరించగలుగుతామో అంత మాత్రమే దేవుడు అనుమతిస్తాడు. అందుకే ఒకటో కొరింథీ పదవ అధ్యాయం, one Corinthians chapter ten verse thirteen, ఒకటో కొరింథీ పదవ అధ్యాయము పదమూడవ వచనంలో ఒకసారి చూస్తే ఆలోచించండి, ఒక ప్రధానమంత్రి అయిన యోసేపుకి అంత కామన్ సెన్స్ ఉంటే యోసేపు బుర్రనే తయారు చేసిన ఆ దేవుడు మహాజ్ఞానికి నీకెంత భారం పెట్టాలి, ఎంత బరువు పెట్టాలి, ఎంత నువ్వు తట్టుకోగలుగుతావని ఆయనకు తెలీదా? నీకు ఐదు రొట్టెలు కావాలా, ఏడు రొట్టెలు కావాలా అనేది ఆ మాత్రం క్యాలిక్యులేషన్ ఆయనకు అర్థం కాదంటారా? అర్థం కాదంటారా? చూడండి బైబిల్ ఏమని రాస్తుంది చూడండి. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియో మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. Remember, God is faithful. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. Remember this. Never complain saying that God, you have allowed beyond my capacity. God is a faithful God. He is not only a wise God, he is also a faithful God. యోసేపు బహుశా జ్ఞానం గలవాడేమో, కానీ యేసు ప్రభు వారు జ్ఞానం గలవాడే కాదు, ఆయన నమ్మదగిన వాడు కూడా. నువ్వు భరించలేని దానికంటే ఎక్కువ వేయడు. నీ భర్త పోరొచ్చిందా? ఈరోజు నీ పిల్లల వల్ల పోరుందా? ఈరోజు ఉద్యోగంలో ఒత్తిడి తట్టుకోలేకపోతున్నావా? అనారోగ్య సమస్య వల్ల తట్టుకోలేకపోతున్నావా? ఈరోజు గుండె పగిలి ఆర్థిక పరిస్థితి తట్టుకోలేక దేవుని మందిరకు వచ్చుంటే మరొకసారి దేవుని సేవకుని జ్ఞాపకం చేస్తా ఉన్నా, నువ్వు తట్టుకునే దానికంటే, నీ కెపాసిటీ కంటే, నువ్వు భరించలేని దానికంటే ఎక్కువ దేవుడు పెట్టడు. ఇంతకుముందే వార్త విన్నాను, ఒక ఒక వ్యవసాయదారుడు, ఒక ఫార్మర్ అప్పుల బారి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడట. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, చాలాసార్లు ఇంకా నా వల్ల కాదయ్యా, I can't take it any more, ఇది తట్టుకోలేకపోతున్నా. కొన్నిసార్లు బహుశా ఉండొచ్చు, నా అంత ఒత్తిడి నీకు వస్తే నువ్వు తట్టుకోలేవని. ఎంత చెట్టుకి అంతే గాలి ఉంటుంది, ఎంత చెట్టుకి అంతే గాలి పెడతాడు దేవుడు. నీరు పోసినోడు నారు పోయలేడా? నారు పోసినోడు నీరు పోయలేడా? విత్తనం నాటినోడు చూసుకోలేడా? పుట్టించినోడికి నీ భారం ఎంతో తెలీదా? God knows your mental capacity, God knows your physical capacity, God also knows your spiritual threshold. ఎంతవరకు నువ్వు తట్టుకోగలుగుతావు అంతవరకే పెడతాడు. ఒక లిఫ్ట్ తయారు చేసిన వ్యక్తికి సిక్స్ ఎయిటీ గ్రామ్స్ కంటే ఎక్కువ వాడొద్దు అని చెప్పి లిమిట్ పెడతారు కదండి, పెట్టరా? మరి లిఫ్ట్ తయారు చేసినోడికి అంత కామన్ సెన్స్ ఉంటే, నిన్ను నన్ను తయారు చేసి లిఫ్ట్ని తయారు చేయడానికి జ్ఞానం ఇచ్చిన దేవునికి నువ్వెంత తట్టుకుంటావో, నీ ఒత్తిడి లెవెల్ ఎంతో దేవుని తెలియదంటావా?
బహుశా ఈరోజు అలాంటి పరిస్థితుల్లో దేవుని మందిరానికి వచ్చుంటే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనం రాస్తుంది, ఏ నాటి కీడు ఆనాడే. ఆ భారం కూడా దేవుడు చూడండి, మనం సహించేదానికంటే ఎక్కువ పెట్టాడు. అందులో కూడా తప్పించుకునే మార్గమును ఏర్పాటు చేసి పెట్టాడంట. God has kept an escape way. అందుకొరకు ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది కీర్తనలో, మనందరికి బాగా పరిచయం. ఆయన మనము అనుదినము మన భారంలో ఏం చేస్తారంట? భరిస్తారట. అంటే మనం థ్రెషోల్డ్ ఎంతనో మనం భరించే కెపాసిటీ ఎంత ఆయనకు తెలుసు. అందులో కూడా తప్పించుకునే మార్గం పెట్టాడు. ఆ తప్పించుకునే మార్గం ఏంటంటే, అయ్యా నేను మీకు చింతించున్నాను కనుక మీ చింత యావత్తు నా మీద వేయండి, నేను భరిస్తా. It's my problem, it's my burden, I have to bear you because I have born you. నేను పుట్టించింది నేను కాబట్టి భరించాల్సింది నేనే. చాలాసార్లు మనం అర్థం కాక దేవుని అపార్థం చేసుకుని, ప్రభా నా వల్ల కావట్లేదు, ఈ ఒత్తిడి తట్టుకోలేకపోతున్నా, నరాలు తెగిపోతున్నాయి, ప్రభా ఇంకా నా వల్ల కాదు. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, తప్పించుకునే మార్గాన్ని నీకు ఎంత భారం తట్టుకుంటావో నిర్దేశించిన దేవుడు అదే ప్రాంతంలో తప్పించుకునే మార్గం కూడా పెట్టాడు. ఆయనే నీ భారములు భరించాలని ఆశపడుతున్నాడు. చాలా వచ్చే సమస్య ఏంటంటే, ఇప్పుడు రెండవది, God knows how much resources you need and God has kept the threshold designed for you. Number one, when the problem becomes complicated, God's mathematics is the higher the problem, the complicated, the easier for God to handle it. సమస్య ఎంత ముదిరిపోతే దేవుని పరిష్కారం అంతా సులభం అవుతుంది. మూడో మాటకు వస్తామా? ఇప్పుడు రండి. ఇప్పుడు దేవుణ్ణి ఆరా దేవుని ఆశీర్వదించబడ్డానికి, అవునయ్యా ఈ కొంతది ఏం సరిపోతుంది అంటే మూడో రహస్యాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నా. రండి. ఈ యొక్క ఈ యొక్క వనరులు ఉన్నప్పుడు ఎంత ఉంది మీ దగ్గర అన్నప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా మా దగ్గర ఎంత ఉంది? ఐదు రొట్టెలు ఉన్నాయి. మీ దగ్గర ఎంత ఉంది? ఏడు రొట్టెలు ఉన్నాయి. తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టారు? తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టారు? అయ్యా ఇది ఏమాత్రం సరిపోతుందని చెప్తూ ఒక మాట అన్నారు, తీసుకెళ్ళి యేసు ప్రభు చేతిలో పెట్టారు. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, Little is enough when God is involved in it. దేవుడే జోక్యం చేసుకుంటే నీ చేతిలో ఉన్నది ఎంత సంబంధం లే, అది ఎవరి చేతిలో ఉండబోతుంది అనేది సంబంధం. What is in your hand God doesn't care. In whose hand you have kept it, that matters. ఎవరి చేతిలో పెట్టావనేదే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న సత్యం. దావీదు నీ దగ్గర ఏముందయ్యా? వడిసెల రాయి ప్రభా. మోషే నీ దగ్గర ఏముందయ్యా? కర్ర ఉంది ప్రభా. అహరోను నీ దగ్గర ఏముందయ్యా? ఎండిపోయిన కర్ర ఉంది ప్రభా. మోషే కర్ర ఏముందంటే అది ఎర్ర సముద్రాలను కూడా పాయలు చేయగలిగిన సామర్థ్యం అందులో ఉంది. కర్ర పాముగా మార్చబడే శక్తి అందులో ఉంది. అరణ్యంలో లక్షల మందిని ఒంటి చేత్తో నడిపించడానికి సామర్థ్యపు కర్రగా ఒక సామాన్యమైన వ్యక్తిని దేవుని శక్తిగా మార్చగల సామర్థ్యం ఆ కర్రలో ఉంది.
ఓ అహరోను, మానవుని యొక్క వైఫల్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలబడ్డావు కదా అంటే నీ దగ్గర ఏముంది? అహరోను చేతిలో చిగురించిన కర్ర ఉంది. కనీసం మోషే కర్ర ఎప్పుడు చిగురించినట్టు చరిత్ర లేదు. అది రూపాలు మార్చుకుంటూ మళ్ళీ బ్యాక్ ఫామ్కి వచ్చింది. కానీ అహరోను కర్ర ఎండిపోయిన కర్ర, మృతతుల్యమైన కర్ర, అది చిగుర్చిందంట, పూలు పూసిందంట, బాదము కాయలు కూడా కాసిందంట. What is in your hand matters. Don't keep complaining, don't keep murmuring, Lord I don't have, నాకు ఇవ్వలేదు ప్రభు, నాకు అన్యాయం చేశారు. అలా చెప్పే కొలది నీ దేవుని నీ చేతిలో ఉన్న దాన్ని ఆశీర్వదించే సామర్థ్యాన్ని నువ్వు నువ్వే చిదిమేసుకుంటున్నావు. దావీదు నీ చేతిలో ఏముంది? వడిసెలు రాయి ఉంది ప్రభా, వడిసెలో కర్ర ఉంది ప్రభా. ఆ ఒక్క వరుసల ద్వారా ఏం చేశాడు? గొల్యాతునే హతమార్చాడు. సంసోను నీ చేతిలో ఏముంది? గాడిద దవడ ఎముక ఉంది. ప్రత్యర్థులు ఎంతమంది? వెయ్యి మంది. వెయ్యి మందిని తరవాలంటే లాఠీ చార్జ్ చేయండి వెయ్యి మంది మీద. తెలంగాణ యాజిటేషన్ అప్పుడు కళ్ళారా చూసి వెయ్యి మందిని లాఠీ చార్జ్ చేయడానికి కనీసం ఐదు వందల కట్టెలు ఇరిగేవి. కనీసం ఐదు వెనకల బ్యాకప్ బెటాలియన్ దాని వ్యాన్లో నుంచి కర్రలు తీయాలి, కొడతా ఉంటే కర్రలు ఇరిగిపోతూ ఉంటే మళ్ళీ ఏం చేసేవాళ్ళండి? కర్రలు ఇంపోర్ట్ చేసుకునేవారు. కానీ when God is involved in it, యెహోవా ఆత్మ సంసోను కదిలించగా గాడిద దవడ ఎముక నుంచి ఎంతమంది చంపారు? వెయ్యి మందిని హతమార్చారు. Don't be disturbed about the threatening threatening force or the enemy's force against you. Remember the strength that God kept in the potential that you have. When you keep it in the hands of God, that becomes a powerful force. నీలో ఉన్నవాడు లోకంలో కంటే గొప్పవాడు. ఇంకా బైబిల్లో షమ్గరు నీ చేతిలో ఏముందంటే మునుకోళ్ళు కర్ర ఉంది ప్రభా. ఎందుకు చెప్తున్న మాట అంటే మన చేతిలో ఎంత ఉందనేది మ్యాటర్ కాదు, మన చేతిలో ఉన్నదాన్ని ఎవరి చేతిలో పెట్టామనేది మ్యాటర్. అందుకొరకు బైబిల్ సెలవిస్తున్న సత్యము మనందరికీ బహుశా ఈ సత్యం మనందరికీ తెలుసు. ఇరవై కీర్తనలు ఏడవ వచనంలో అంటాడు చూడండి, కొందరు రథాలు నమ్ముకున్నారట, కొందరు యుద్ధశూరులు నమ్ముకున్నారు, కొందరు మనుషులు నమ్ముకున్నారు, కొందరు గుర్రాలు నమ్ముకున్నారట. అయితే రాయబడిన మాటకి ఇరవై కీర్తన ఏడవ వచనం, సామ్ ట్వంటీ వర్స్ సెవెన్, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములు బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయ. ఈరోజు మన గర్వకారణం ఏంటండి? What is our pride? What is the confidence? మన ధైర్యం ఏంటంటే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుచున్నాం. పేతురు యోహాను దగ్గరకు వచ్చి కుంటివాడు అడుగుతా ఉన్నాడు, అయ్యా భిక్షాందేహి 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 అని. దేవాలయంకి వెళ్తా ఉన్నారంట. పాపం వీళ్ళ చేతిలో జోబులో ఏటీఎం కార్డు లేదు, డబ్బులు అసలే లేవు, పోనీ క్యూఆర్ కోడ్ పనిచేసే టెక్నాలజీ లేదు. వాళ్ళ దగ్గర ఒకటే క్యూఆర్ కోడ్ ఉందంట, వాళ్ళ దగ్గర ఒకటే కోడ్ ఉంది. చెప్పగలరు ఏం కోడ్?
ఆ కోడ్ ఎప్పుడు ఫెయిల్ అవ్వదు. ఆ కోడ్కి ఇంటర్నెట్ ఇష్యూస్ లేవు. ఆ కోడ్కి బ్యాంక్ రిజెక్షన్ ఫ్రాడ్ అని ఏం చెప్పదు. ఆ కోడ్కి లిమిట్ దాటేసిందని చెప్పదు. ఏంటి ఆ కోడ్? నజరేయుడైన యేసు నాంపేట లేచి నడు అన్నాడు అంతే. కుంటోడు దిగులు లేచి ఏం చేస్తున్నట్ట? నడుచుకుని వెళ్తున్నాడు. క్యూఆర్ కోడ్లు ఫెయిల్ అవుతాయేమో, యేసు ప్రభు నామం కోడ్ ఎప్పుడు ఫెయిల్ కాదు. నీతిమంతుడు ఆయన మహోన్నతుని నామంలో దుర్గముగా అందులోకి ప్రవేశించి వాడు ఎలా ఉంటాడట? సురక్షితంగా ఉంటాడు. What is your strength today? నీ ధైర్యం ఏంటి? మనుషులు నమ్ముకున్నావా మారిపోతారు. సంస్థలు నమ్ముకున్నావా కూలిపోతాయి. దినాలు నమ్ముకున్నావా రాత్రి రాత్రికి ప్రభుత్వాలు ఉంటాయో పోతాయి కూడా అర్థం కాని స్థితిలో ఉన్నావు. దేన్ని నమ్ముకున్నావు? యెహోవా నామము బలమైన దుర్గం. దావీదా వడిసెలు నమ్ముకున్నావు అంటే, హే మీరు వడిసెలను చూశారు, నేను చెప్పే డైలాగ్ చూడలేదంటాడు. ఏంటని ఈ డైలాగ్ అంటే, ఏ సున్నతి లేని ఫిలిష్తీయుడా, నువ్వే ఓడరా సైన్యంలో దేవుని యొక్క సైన్యాన్ని ఎగతాళి చేయడానికి? ఇప్పుడు చెప్తా ఉన్నాడు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా నామం పేరట, యెహోవా సాబోతు నామం పేరట వస్తున్నా నీ తల నరికి ఆకాశ పక్షులకి ఏం చేస్తా? ఆహారం చేస్తా. ఎవరి నామం పేరట వచ్చాడు? యెహోవా నామం పేరట, యెహోవా సాబోతు నామం పేరట. ఈరోజు ధైర్యం ఏది నీది? చిన్న దానికి కంగారు పడిపోయి, ఎట్లా కంగారు పడిపోతావంటే నీకు టెన్షన్ పెరిగేది కాదు, పది మంది టెన్షన్ పెంచుతావు. నువ్వు ధైర్యంగా ఉండి కలవరపడనక్కర్లేదు దేవుని నామం పేట అని చెప్పాల్సింది పట్టుకొని నీ టెన్షన్ని పది మందికి రుద్ది సిస్టమ్ అంతలో బీపీ పెంచి పది మందికి హార్ట్ అటాక్ కారణం అవుతావా? అదా ధైర్యం దేవుడు నీకు ఇచ్చింది. నీలో ఉన్నవాడు లోకంలోనికంటే గొప్పవాడు. Know the power and potential in the name of God. దేవుని నామంలో దయ్యాలు ఏమవుతాయండి? గజగజ వణుకుతాయంట. When are you going to use the power of God, the name of God? ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, అది తెలియకపోతే ప్రతి చిన్నది ప్రతి చిన్నది ప్రతి అందుకొరకే యో యోసేపు అంటాడు, వారు మోసే సామర్థ్యాన్ని బట్టి వారి సంచులు ఏం చేయాలంట? నింపండి అయ్యా. మూడో మాట చెప్తా చెప్పాలని ఆశపడుతున్నా. చూడండి.